అగ్నిపురాణములో చెప్పిన రామావతారము యుద్ధకాండ. రాముడు ముందుగా అంగదుణ్ణి తన రాయబారిగా రావణుడి దగ్గరికి పంపాడు. అంగదుడు రావణుడి దగ్గరికి వెళ్లి, రావణ, సీతాదేవిని వెంటనే శ్రీరామచంద్రుడికి అప్పగించు, లేకపోతే ఆయన చేతిలో నీకు మరణం తప్పదు అని హెచ్చరించాడు. అయితే మదోన్మత్తుడైన రావణుడు తననే హెచ్చరించిన అంగదుంజీ చంపబోయాడు. అంగదుడు తప్పించుకుని సరాసరి రాముడి దగ్గరకొచ్చి, రామ, రావణుడు యుద్ధాన్నే కోరుతున్నాడు. మన మాటని అంగీకరించలేదు. పైగా నన్ను చంపబోయాడు అని విన్నవించాడు. అంగదుడి మాటలు విన్న రాముడు ఇక యుద్ధం చేయక తప్పదని నిశ్చయించి సకల వానర సైన్యాన్ని తీసుకుని లంక మీదకి దండెత్తాడు. రాముడి వెంట మహావీరులైన హనుమంతుడు, మైందుడు, ద్వివిదుడు, జాంబవంతుడు, నలుడు, నీలుడు, తారుడు, అంగదుడు, ధూమ్రుడు, సుషేనుడు, కేసరి, గజ, పనస, వినత, రంభ, శరభ, క్రధనుడు, గవాక్షుడు, దధివక్రుడు, గవయుడు, గంధమాదనుడు వీరందరికీ నాయకుడుగా మహాబలవంతుడైన సుగ్రీవుడు బయలుదేరారు. లంకకు చేరుకున్న వానర అసుర సైన్యానికి మధ్య ఘోరమైన యుద్ధం ప్రారంభమైంది. రాక్షసులు భయంకరమైన మారణాయుధాలతో వానర సైన్యాన్ని ఎదుర్కోగా వానరులు వృక్షాలు, గోళ్లు, బండరాళ్లు ఉపయోగించి అసురుణ్ణి ఎదుర్కొన్నారు. ఆ విధంగా వారిద్దరి మధ్య పోరు ఘోరంగా కొనసాగింది. చివరికి రథ గజ తురగ పదాతి సైన్యంతో వచ్చిన రాక్షసమూకంతా రాముడు తన బాణాలతో చిన్నాభిన్నం చేసి వారందరినీ దారుణంగా వధించాడు. హనుమంతుడు రావణుడి సైన్యాధిపతి ధూమ్రాక్షుడిని ఒక పెద్ద పర్వత శిఖరాన్ని ప్రయోగించి వధించాడు. నీలుడు ఆయుధంలో ఆకంపన ప్రహస్తులనే అసురుణ్ణి పరిమార్చాడు. అంతలో ఇంద్రజిత్తు యుద్ధరంగంలోకి వచ్చి తన నాగపాశాలతో రామలక్ష్మణుణ్ణి బంధించాడు. అప్పుడు గరుత్మంతుడు అక్కడికి రాగా ఆయన్ని చూడగానే భయపడిపోయిన నాగులు రామలక్ష్మణుణ్ణి వదిలి పారిపోయాయి. తిరిగి పైకి లేచిన రామలక్ష్మణులు తమ బాణాలతో ఎంతోమంది అసురుణ్ణి సంహరించారు. అలా ముఖ్యమైన రాక్షస వీరులంతా రాముడి చేతిలో మరణించారు. యుద్ధరంగంలోకి రావణుడు స్వయంగా ప్రవేశించాడు. రామరావణుల యుద్ధం ప్రారంభమైంది. ఒకరిపై ఒకరు దివ్యాస్త్రాల్ని ప్రయోగించుకున్నారు. రాముడు తన శరపరంపరతో రావణుడి శరీరాన్ని చిన్నాభిన్నం చేశాడు. రావణుడు ఇక యుద్ధం చేయలేక వెనక్కి వెళ్లిపోయి సోదరుడైన కుంభకర్ణుణ్ణి నిద్రలేపాడు. దారుణమైన దీర్ఘనిద్ర నుంచి పైకి లేచిన కుంభకర్ణుడు లేచిన వెంటనే 1000 కడవల మద్యాన్ని తాగి ఆ వెంటనే 100 మహిషాన్ని ఆహారంగా తిన్నాడు. తనని నిద్రలేపిన రావణుడితో, అన్నా, నీవు ధర్మపరుడైన రాముడి భార్యని అపహరించి ఎంతో పాపం చేశావు.
అయినా నీవు నా అగ్రజుడివి కనుక నీకోసం యుద్ధరంగానికి వెళ్లి రాముణ్ణి సంహరిస్తాను అని చెప్పి యుద్ధరంగానికి వచ్చాడు. మహాభీకరంగా పెద్ద పర్వతంలా ఉన్న కుంభకర్ణుణ్ణి చూసి వానర సైన్యం భయంతో పరుగులు తీసింది. కుంభకర్ణుడు దొరికిన వారిని దొరికినట్టు మట్టుబెడుతున్నాడు. అది చూసి సుగ్రీవుడు అతడి శరీరం పైకెక్కి చెవులు, ముక్కు కొరికేశాడు. దాంతో చిర్రెత్తిన కుంభకర్ణుడు అందిన వానరులందర్నీ తినటం మొదలుపెట్టాడు. చివరికి రాముడు తన దివ్యాస్త్రాన్ని ప్రయోగించి కుంభకర్ణుడి చేతుల్ని పాదాల్ని ఖండించి తరువాత అతడి తలని నరికేశాడు. కుంభకర్ణుడు మరణించగానే మహావీరులైన కుంభ, నికుంభ, మకరాక్ష్మ మహోదర, మహాపార్శ్వ, మత్త, ఉన్మత్త, వ్రఘన, భాసకర్ణ, విరూపాక్ష దేవాంతక, నరాంతక, త్రిశిరస్క అతికాయులు వానరసైన్యం మీదకి దండెత్తారు. వారందర్నీ రామ లక్ష్మణ సుగ్రీవ అంగదాది వీరులు అనాయాసంగా సంహరించారు. ఇంద్రజిత్తు తిరిగి యుద్ధరంగంలోకి వచ్చాడు. ఈసారి మహాశక్తివంతమైన నాగాస్త్రాన్ని రామ లక్ష్మణుల మీదకి ప్రయోగించాడు. విషంతో నిండిన ఆ అస్త్రాల ధాటికి తట్టుకోలేక రామలక్ష్మణులు ఇద్దరూ మూర్ఛపోయారు. వెంటనే హనుమంతుడు ఓషధులున్న పర్వతాన్ని పెకలించుకొచ్చి దానిపై మొలచిన విశల్య అనే ఓషధితో రామలక్ష్మణుణ్ణి తిరిగి కోలుకునేలా చేశాడు. రామలక్ష్మణులిద్దరూ తిరిగి కోలుకున్నారన్న విషయం ఇంద్రజిత్తుకి తెలిసింది. అతడు ఎలాగైనా వారిద్దర్నీ సంహరించాలనే సంకల్పంతో భయంకరమైన నికుంభిలాహోమాన్ని ప్రారంభించాడు. అది గనుక పూర్తయితే దానిలోంచి మహాశక్తి ఆవిర్భవిస్తుంది. దాన్ని ఎదిరించటం ఎవరి తరం కాదు. ఈ విషయం రాముడికి తెలిసింది. వెంటనే లక్ష్మణుణ్ణి పంపించాడు. లక్ష్మణుడు ఇంద్రజిత్తు యాగం చేస్తున్న ప్రదేశానికి వచ్చి తన అస్త్రాలతో అతన్ని సంహరించాడు. ఇంద్రజిత్తు మరణవార్త రావణుడికి తెలిసింది. అప్పటికే సోదరుల్ని బంధువుల్ని కోల్పోయి దుఃఖంలో ఉన్న అతడికి కుమారుడి మరణవార్త అశనిపాతంలా తోచింది. దీనికంతటికీ కారణం సీతేనని భావించి వెంటనే అశోకవనానికి వెళ్లి ఆమెని చంపబోయాడు. అదృష్టవశాత్తు ఆ సమయానికి అక్కడే ఉన్న అతడి భార్య అవింధ్య అనే పడతి రావణుణ్ణి స్త్రీ హత్య మహాపాపమని చెప్పి వారించింది. అక్కడ్నుంచి రావణుడు రథాన్నెక్కి సరాసరి యుద్ధరంగానికి వచ్చాడు. రాముడు కూడా యుద్ధరంగంలోకి ప్రవేశించాడు. ఇంద్రుడు పంపగా మాతలి అనేవాడు వచ్చి రాముడి రథానికి సారథిగా కూర్చున్నాడు. రథాన్ని అధిరోహించిన రాముడు రావణుడి ముందుకి వచ్చాడు. రామరావణుల యుద్ధం ప్రారంభమైంది. పరస్పరం దివ్యాస్త్రాలు ప్రయోగిస్తున్నారు. ఒకర్ని మించి మరొకరు పోరు కొనసాగిస్తున్నారు. వారిద్దరి మధ్య జరుగుతున్న యుద్ధాన్ని పైనుంచి చూస్తున్నారు దేవతలు. రాముడు విజృంభించి తన పరాక్రమాన్నంతా ప్రదర్శించి రావణుడి మీద శస్త్రాస్త్రాలు కురిపించాడు.
అవన్నీ రావణుడి రథధ్వజాన్ని ఛేదించి గుర్రాన్ని సారథిని చంపి రథాన్ని చిన్నాభిన్నం చేసి రావణుడి ధనస్సుని బాణాన్ని తలని ఛేదించాయి. అయితే ఆశ్చర్యకరంగా రావణుడి తలలు తిరిగి మొలవటం ప్రారంభించాయి. చివరికి రాముడు రామబాణమైన బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించి రావణాసురుణ్ణి నేలకూల్చాడు. ఆ విధంగా రాముడి చేతిలో రావణుడు అతడి సమస్త పరివారం వధించబడటంతో ఆ అసురుల భార్యలందరూ యుద్ధరంగానికొచ్చి దారుణంగా విలపించసాగారు. రాముడి ఆదేశంతో విభీషణుడు వెళ్లి వారందర్నీ ఓదార్చాడు. తరువాత రాముడు హనుమంతుణ్ణి పంపి అశోకవనంలో ఉన్న సీతాదేవిని తన దగ్గరకి రప్పించాడు. ఆమెని అందరి సమక్షంలో అగ్ని ప్రవేశం చేయించి పరిశుద్ధురాలైన సీతని ఆనందంగా స్వీకరించాడు. అదే సమయంలో ఇంద్రాది దేవతలందరూ అక్కడికి వచ్చి, ఓ శ్రీరామ, నీవెవరివో కాదు, అసుర సంహారం కోసం అవతరించిన శ్రీ మహావిష్ణువువే అని భక్తిగా స్తుతించారు. అప్పుడు రాముడు కోరగా ఇంద్రుడు అమృతాన్ని కురిపించి యుద్ధంలో మరణించిన వానర సైన్యంతో తిరిగి జీవింపచేశాడు. దేవతలంతా రాముడి దగ్గర వీడ్కోలు తీసుకుని స్వర్గానికి వెళ్లగా రాముడు విభీషణుడికి లంకా రాజ్యాన్ని అప్పగించి అయోధ్యకి బయలుదేరాడు. సీతాసమేతుడైన రాముడు పుష్పక విమానాన్నెక్కి ఎంతో ఆనందంగా దారిలో ఉన్న వనాల్ని సరోవరాల్ని సీతకి చూపిస్తూ అయోధ్యని చేరుకున్నాడు. అయోధ్యావాసులంతా ఎంతో ఘనంగా రాముడికి స్వాగతం పలికారు. రాముడు అందరికీ నమస్కరించి సీతా సమేతుడై నగరంలోకి ప్రవేశించాడు. కొన్నాళ్లు గడిచాక క్షత్రియ ధర్మాన్ని అనుసరించి రాముడు మహావైభవంగా అశ్వమేధయాగం చేసి వాసుదేవుడైన తనని తానే పూజించుకున్నాడు. ఆ సందర్భంగా ఎన్నో దానధర్మాలు చేశాడు. ప్రజల్ని కన్నబిడ్డల్లా పాలించి వారందరి యోగక్షేమాల్ని నిరతమ్రం విచారిస్తూ ఎంతో ధర్మబద్ధంగా రాజ్యాన్ని పాలించాడు. ఆ విధంగా శ్రీరాముడు రాజ్యం చేస్తున్న కాలంలో ప్రజలంతా ధర్మాచరణ పరాయణులుగానే ఉన్నారు. అప్పుడు అకాలమరణం చెందిన వాడెవ్వడూ లేడు. యుద్ధకాండ సమాప్తం.